వైద్యుల నిర్లక్ష్యంతో రెండు నెలల బాలుడు మృతి చెందాడని తక్షణమే సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బంధువులు చింతపల్లిలో శనివారం ఆందోళన చేపట్టారు చదలపాడు గ్రామానికి చెందిన చిట్టిబాబు రాజేశ్వరి దంపతులు రెండు నెలల బాబును గత నెల ముప్పై ఒకటి చింతపల్లి ఆసుపత్రికి వైద్యం నిమిత్తం తీసుకెళ్లారు పసికందు మరణంతో చింతపల్లి ఏరియా హాస్పిటల్ ఎదుట గిరిజనులు నిరసన అల్లూరి జిల్లా చింతపల్లి మండలం చౌడుపల్లి పంచాయతీ చేతలపాడు గ్రామం నాకు చెందిన తంబేని చిట్టిబాబు రాజేశ్వరికి చెందిన రెండు నెలల బాబు వాంతలు రావడంతో బుధవారం చింతపల్లి ఏరియా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు అక్కడ ఏరియా ఆసుపత్రి చంటి పిల్లల డాక్టర్ ప్రభావతి నిర్లక్ష్యం వహించి నర్సులకు అప్పగించడంతో రక్త నమూనాలు సేకరించకుండా నాలుగు సెలైన్స్ బాటిల్ రెండు ఇంజెక్షన్లు ఎక్కించి పసికందు మరణానికి కారకులయ్యారని ఆరోపించి ఈ రోజు చింతపల్లి ఏరియా ఆసుపత్రి ముందు నిరసన చేపట్టారు తక్షణమే ఏరియా ఆసుపత్రి చంటి పిల్లలు తొలగించి నిపుణులైన వైద్యులను నియమించాలని ఇక మీదట అల్లూరి జిల్లాలో గిరిజనుల యొక్క మరణాలు జరగకుండా చూడాలని ఆదివాసీ గిరిజనులు డిమాండ్ చేశారు ఈరోజు ముప్పై ఒకటి చిట్బాబు గారు బాబు చంద్రబాడు విలేజ్ అయితే బాబుకి వామిటింగ్స్ అయ్యాయి తర్వాత కొంచెం డ్రౌజీగా ఉన్నాడని తీసుకొచ్చారు సో వెంటనే పిల్లల డాక్టర్ ప్రభావతి గారు చూసి మనకి అడ్మిట్ అవ్వమని చెప్పారు సో మొదట్లో వాళ్ళు అడ్మిషన్ తిరస్కరించినా సరే మళ్ళీ మూడున్నర ఒంటి గంటకు వచ్చారు మూడున్నర టైంలో మళ్ళీ జాయినింగ్ తీసుకున్నారు తీసుకున్న ఎస్ఎల్సి అడ్మిట్ చేయడం జరిగింది బేబీకి ఆక్సిజన్ సాచురేషన్ చాలా తక్కువగా ఉంది ఎయిటీ ఉంది సో కంపల్సరీ అడ్మిషన్ కాబట్టి అడ్మిషన్ చేస్తూ తగిన ట్రీట్మెంట్ ఇచ్చారు వామిటింగ్స్ ఇంజెక్షన్ తర్వాత డిహైడ్రేషన్ ఉంది బేబీకి ఫ్లూయిడ్స్ అవి పెట్టారు పెట్టిన తర్వాత అప్పటికి కూడా రిఫరల్ చెప్తూనే ఉన్నారు హయ్యర్ సెంటర్కి వెళ్ళాలని చెప్తున్నారు వాళ్ళు తీసుకెళ్ళము అని అలాగ ఉంది ఆవిడ డ్యూటీ ఫోర్ ఓ క్లాక్ అయిన తర్వాత మన నైట్ డ్యూటీ డాక్టర్ గారు ఇంకా చూడటం జరిగింది బేబీ నైన్ నైన్ థర్టీకి అలాగా కొంచెం సిస్టు ఇంకా కొంచెం మరుతగా ఉందని పిలుస్తూ వెళ్ళారు వెళ్ళేటప్పటికీ బేబీ ఆస్పిరేషన్ చేసినట్టు చెప్పి డాక్టర్ గారు ట్రీట్మెంట్ ఇచ్చి కొంచెం మళ్ళీ అన్ని స్టెబిలైజ్ చేశారు అన్ని మందులు అన్ని ఇచ్చి ఇచ్చిన తర్వాత రెఫరల్కి అప్పుడు ఒప్పుకుంటప్పుడు రెఫరల్ పంపించారు నర్సీపట్నం మన లో అయితే నర్సీపట్నం వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు డిక్లేర్ చేశారు హెల్త్ సో ఇప్పుడు ఆవిడ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు అంత కేసు అంతా చూసాము చూసిన తర్వాత అది రెఫరల్ డాక్టర్ గారు చెప్పిన టైంకి తీసుకెళ్తే బాగున్నాను బాగా లేట్ అయింది తర్వాత డాక్టర్ గారి మీద ఏమైనా మనకి ఇప్పటి వరకు నేను అంత మాట్లాడాక మళ్ళీ అంటే ఫిజికల్ గా మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను ఏం నిర్లక్ష్య ద్వారా అనిపిస్తే నాకు ఎస్ఎల్సి స్టాఫ్ గాని లేకపోతే మా వైద్యాధికారి ప్రభావతి పిల్లల డాక్టర్ గారి మీద కానీ నేను డెఫినెట్ గా రిపోర్ట్ రాసి మనం అథారిటీ కాదు కాబట్టి ఎవరు జాయినింగ్ అథారిటీ డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ పంపిస్తాను పంపించి తీసుకోమని చెప్తాను నేనైతే యాక్షన్ తీసుకుంటాను అంటున్నా ఇన్ని రకాలుగా కేసులు చెప్తున్నారు కాబట్టి మనం ఏంటంటే పైకి లెటర్ రాసి పెడతాము రిపోర్ట్ రాసి పెడతాము నేను వెయిట్ చేస్తాను తర్వాత ఈసారి మీ ఈ పత్రికా మొహంగా ఏం చెప్తానంటే ఇటువంటి నిర్లక్ష్యం కానీ ఎస్ఎల్సి కాదు అన్ని విషయాలు కూడా ఏమి మా డాక్టర్ల తరఫున గానీ ఏమి నిర్లక్ష్యం లేకుండా జాగ్రత్తగా చూసుకుంటామని నేను చెప్తున్నాం